ముడి చమురు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను నడిపించే రక్తం లాంటిది. ఒక దేశంలో చమురు ధర పెరిగితే మరో దేశంలో కరెన్సీ కదులుతుంది. పెట్రోల్, డీజిల్ మాత్రమే కాదు, రవాణా, విద్యుత్, పరిశ్రమలు, ఆహార ధరలు కూడా చమురు మీద ఆధారపడి ఉంటాయి. అసలు ప్రపంచంలోని ముడి చమురు ధర ఎవరు నిర్ణయిస్తారు? ఎక్కడ ఎక్కువగా నిల్వలు ఉన్నాయి? ఏ దేశంలో ఏ దేశాలు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నాయి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అసలు ముడి చమురు ధరను ఎవరు నిర్ణయిస్తారు? ప్రపంచంలో ముడి ముడి చమురు ధరను ఒక దేశం లేదా ఒక సంస్థ నిర్ణయించదు. ఇది పూర్తిగా అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ అండ్ సప్లై ఆధారంగా నిర్ణయించబడుతుంది. అయితే ధర నిర్ణయంలో మూడు ప్రధాన బెంచ్ మార్కులు కీలకం. అవి Brent crude, West Texas Intermediate, Dubai crude. వీటిలో బ్రెంట్ క్రూడ్ అనేది ధరను ప్రపంచం ఎక్కువ ఫాలో అవుతుంది. బ్రెంట్, డబ్ల్యూటీఐ, దుబాయ్ క్రూడ్ అంటే ఏమిటి? బ్రెంట్ క్రూడ్ అంటే యూరోప్, ఆసియా మార్కెట్లకు సంబంధించింది. యూస్ యూరోప్, ఆసియా మార్కెట్లకు ప్రామాణిక ధర. డబ్ల్యూటీఐ అమెరికా మార్కెట్కు కీలకం. దుబాయ్ క్రూడ్ మధ్యప్రాచ్య మధ్యప్రాచ్య చమురుకు బెంచ్ మార్క్. ఈ మూడు మార్కెట్లో జరిగే ట్రేడింగ్ ఆధారంగా ప్రపంచ చమురు ధరలు మారుతాయి. భారత్ ప్రధానంగా బ్రెంట్ మరియు దుబాయ్ క్రూడ్ ధరలను అనుసరిస్తుంది. అసలు ప్రపంచ చమురు ధరల్లో అత్యంత కీలక పాత్ర పోషించే సంస్థ OPEC. ఇది చమురు ఉత్పత్తి చేసే దేశాల సమాఖ్య. సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ వంటి దేశాలు ఇందులో సభ్యులు. తర్వాత రష్యా వంటి దేశాలు కలిసినప్పుడు OPEC ప్లస్ OPEC ప్లస్గా ఏర్పడింది. ఈ గ్రూప్ను ఉత్పత్తి పెంచినా తగ్గించినా ప్రపంచ ధరలు వెంటనే మారిపోతాయి. ప్రపంచంలో యుద్ధాలు, రాజకీయాలు, ఉద్రిక్తలు మరియు చమురు ధరలను ఒక్కసారిగా పెంచేస్తాయి. మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తలు వస్తే చమురు ధరలు ఎగబాకుతాయి. ఎందుకంటే ప్రపంచ చమురు సరఫరాల్లో పెద్ద భాగం ఆ ప్రాంతం నుంచే వస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో కూడా ఇదే జరిగింది. ప్రపంచంలో చమురు నిల్వలు ప్రపంచంలో ముడి చమురు నిల్వలు ఎక్కువగా ఎక్కువగా ఉంది మిడిల్ ఈస్ట్లోనే ఉన్నాయి. Saudi Arabia, Iran, Iraq, Kuwait వంటి దేశాలు భారీ చమురు నిల్వలతో ఉన్నాయి. వీటి తర్వాత వెనిజులా ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలు కలిగిన దేశంగా గుర్తించబడింది. తర్వాత రష్యా, కెనడా, అమెరికా కూడా ప్రధాన నిల్వల దేశాలుగా పేరుగాంచాయి. అసలు చమురును ఎక్కువగా ఉత్పత్తి దేశాలు ఏవో చూద్దాం. అమెరికా ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద చమురు ఉత్పత్తి దేశం. షెల్ ఆయిల్ టెక్నాలజీతో ఇది సాధ్యమైంది. సౌదీ అరేబియా, రష్యా కూడా టాప్ ప్రొడ్యూసర్లో ఉన్నాయి. అయితే ఎక్కువ ఉత్పత్తి ఉన్న అంతర్జాతీయ ధరల ప్రభావం అంతర్జా అంతర్జాతీయ ధరల ప్రభావం వీటిపై పడుతుంది. చమురు ఎక్కువగా కొనుగోలు చేసే దేశాల్లో ప్రపంచంలో చమురు ఎక్కువగా దిగుమతి చేసుకునే దేశాల్లో చైనా మొదటి స్థానంలో ఉంది. భారత్ రెండో స్థానంలో ఉంటుంది. భారత్ తన అవసరాల్లో ఎనభై ఐదు ఎనభై ఐదు శాతం పైగా చమురు దిగుమతిని చేసుకుంటుంది. అంత అందుకే అంతర్జాతీయ అంతర్జాతీయ చమురు ధరలు పెరిగితే భారత్లో పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే ప్రభావితం అవుతాయి.
ముడి చ ముడి చమురు ముడి చమురు కేవలం ఇంధనం కాదు, అది ఒక రాజకీయ ఆయుధం. ఉత్పత్తి పెంచినా, ఉత్పత్తి తగ్గించినా, ఒక యుద్ధం జరిగినా, ఒక ప్రకటన చేసినా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కదిలిపోతుంది. భవిష్యత్తులో ఎలక్ట్రానిక్ వాహనాలు వచ్చి చమురు ప్రాధాన్యం ఒక్కసారిగా తగ్గదు. అందుకే ప్రపంచం ఇప్పటికీ చమురును చుట్టూనే చమురు చుట్టూ ఉన్న దేశాలతో రాజకీయం రాజకీయం జరుగుతుంది. ఈ రోజుల్లో ఈ ఈ కాలంలో వెనిజులా అధ్యక్ష వెనిజులా అధ్యక్షుడు నికోలస్ నికోలస్ను అమెరికా బంధించి బంధి బంధించి తీసుకుపోయిన విషయం అందరికీ తెలిసింది. దీనికి ముఖ్య కారణం వెనిజులా ప్రపంచంలోనే అతి ఎక్కువగా చమురు నిల్వలుగా ఉన్న దేశం. దీన్ని ఆక్యుపై చేసుకోవడానికి అమెరికా చేసిన పన్నాగమే ఆ వెనిజులా తాత్కా వెనిజులా అధ్యక్షుడిని నికోలస్ మదురోను బంధించి తీసుకుపోయింది. ఇప్పుడు వెనిజులాలో ఉన్న చమురు నిల్వలు చమురు నిల్వలపై పూర్తిగా అమెరికానే ఆధిపత్యం చెలాయిస్తుంది. ఇక ఇక ఈ పెట్రోల్ చమురు చమురు ధరలను ఎవరు నిర్ణయిస్తారు? చమురు ధరలను దీనికంటూ OPEC OPEC దేశాలపై ఒక సంస్థ అనేది ఏర్పరచుకున్నారు. చమురు నిల్వలు ఉత్పత్తి చేసే దేశాలు ఇందులో సమ సభ్య దేశాలు సభ్యులుగా ఉంటాయి. దీంతో ఏ నెలలో ఎంతవరకు క్రూడ్ ఆయిల్ను ప్రొడ్యూస్ చేయాలి, దానికి ఏ ధర నిర్ణయించాలని వీరు నిర్ణయి నిర్ణయించుకుంటారు. దాని ప్రకారమే వీరు ఒక ధర నిర్ణయిస్తారు. దీన్నే ప్రపంచం అంతా ప్రపంచ మార్కెట్ కూడా అనుసరిస్తూ వస్తుంది.